హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను. కొన్ని కారణాల వల్ల ఇన్ని రోజులు చేయలేకపోయాను. ఈరోజు నేను చూపించబోయే వంటకం దోసకాయ అప్పాలు. దోసకాయ అప్పాలకు కావాల్సిన పదార్థాలు: ఎల్లో దోసకాయలు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, నువ్వులు, వాము, జీలకర్ర, బియ్యం పిండి, ఉల్లి పొరక. మనము ఈ పిండిని ప్రిపేర్ చేసుకునే ముందు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ని వేడి చేసుకోవాలండి. అప్పాలను వేయించడానికి ఆయిల్ ముందు ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటే మనకు తొందరగా అప్పాలు వేయించడానికి వీలవుతుంది. ఇప్పుడు మనం ఒక గిన్నెలో బియ్యం పిండి తీసుకొని, మనం ఎల్లో దోసకాయలు తీసుకున్నాం కదండి, ఆ ఎల్లో దోసకాయలని సన్నగా తురిమి పెట్టుకోవాలి. ఆ తురిమిన దోసకాయని బియ్యం పిండిలో వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలని కచ్చాపచ్చాగా దంచుకొని స్ప్రింగ్ ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వాము, జీలకర్ర రెండింటిని వేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసిన కరివేపాకు, నువ్వులు అన్నీ వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో దీనికి కావాల్సిన కారం, ఉప్పు కూడా మనం వేసుకోవాలి. నేను కారాన్ని త్రీ స్పూన్స్ వేస్తున్నానండి. దానికి సరిపడా వేస్తున్నాను, నేను తీసుకున్న క్వాంటిటీకి సరిపడా. ఉప్పు టూ స్పూన్స్ వేస్తున్నానండి. సాల్ట్ మీకు ఎంత మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. ఇప్పుడు దీన్ని అంతా, ఈ మిశ్రమాన్ని అంతా మనం మిక్స్ చేసుకోవాలి. దోసకాయని తురిమాం కదండి, దాంట్లో వాటర్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి వాటర్ క్వాంటిటీ మనకు పిండికి సరిపోతుందా, ఎంతవరకు సరిపోతుందో చూసుకొని ఆ తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి అవసరమైతే. ఇప్పుడు నేను ఇలా కలుపుతున్నాను కదండి, దీనికి మనకు వాటర్ పడుతుంది.
మనం బాగా మిక్స్ చేసుకున్న తర్వాతనే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ పిండిని బాగా పల్చగా కలుపుకోవద్దండి, చపాతీ పిండిలాగా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. అయితేనే అప్ప చేయడానికి వీలుగా ఉంటుంది. పిండినంతా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి సాఫ్ట్గా, మరీ గట్టిగా కూడా కలపద్దండి. ఇలా మనం సాఫ్ట్గా కలిపేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న అప్పాల్లాగా ఒత్తుకోవాలండి. దానికి కవర్ పైన నూనె రాసుకొని చిన్న చిన్న ఉల్లలుగా కట్టుకొని దాన్ని రౌండ్గా అప్పలాగా ఒత్తుకోవాలి. చేయితోనే ఒత్తేసుకుంటే సరిపోతుందండి. కవర్కి ఆయిల్ పెట్టుకుంటే మనకు అప్ప ఈజీగా వస్తుంది. ఇప్పుడు నూనె వేడెక్కింది కదండి, హీట్ అయింది కాబట్టి మనం ఇంకా అప్పని తీసి ఆయిల్లో వేసేయడమే. ఇది ఈవినింగ్ పూట స్నాక్స్గా చాలా బాగుంటుందండి. మీరు ఇంట్లో ట్రై చేయండి, డెఫినెట్గా ఈ టేస్ట్ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను నేను. మన ఇంట్లోకి గెస్ట్ ఎవరన్నా వచ్చినా ఈ స్నాక్స్ చేసి పెడితే కొంచెం వెరైటీగా ఉంటుంది. ఈ వడలు, బజ్జీలు, పునుగులు కాకుండా ఇలాంటి అప్పాలు చేసి పెడితే కొంచెం వెరైటీగా ఉంటుంది, మళ్ళీ టేస్టీగా కూడా ఉంటుందండి. ఇది మనకు పెద్ద ప్రాసెస్ ఏం కాదు, ఒక టెన్ మినిట్స్లో అయిపో అయిపోతుంది. దోసకాయ, బియ్యం పిండి ఇవన్నీ మన ఇంట్లో ఉన్నవి కాబట్టి మనము తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు.
డెఫినెట్గా ఇంట్లో ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇలా అప్పాలని దూరగా వేయించుకోవాలండి. కొంచెం ఎరుపు రంగు వచ్చేంత వరకు నూనెలో బాగా వేయించాలి. ఇలా ఎరుపు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చూస్తున్నారు కదా, ముందుకు వెనక్కి అలా తిప్పుతూ ఎరుపు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనకి అప్పాలు రెడీ అయిపోయినట్టేనండి. దోసకాయ అప్పాలు దోసకాయ అప్పాలు మనకి రెడీ అయినాయండి. ఇది మీ ఇంట్లో ట్రై చేయండి తప్పకుండా. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే SHARE చేయండి, LIKE చేయండి, SUBSCRIBE చేయండి. Thank you.